హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. TET D S C కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ పదిన రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చెయ్యాలి అని ఇక్కడ మరి సోదరులు అన్నవాళ్ళు అయితే కనుక పిలుపునిచ్చారు. దయచేసి చాలామంది ఈ విషయాన్ని గమనించండి. ఎందుకంటే ప్రభుత్వము ప్రభుత్వం ఇక్కడ టెట్ ఖచ్చితంగా ఇవ్వాలి అని, DSC కోసం రెండు వేల పద్దెనిమిది తర్వాత మొదటి సంతకము వారం రోజులు అదిగో ఇదిగో అన్న ఉద్దేశంతో చేస్తూ ఉన్నారు. అలాగే నేను DSC లక్ష్యం అభ్యర్థులు అన్న వాళ్ళ కొరకు ఇది కేవలము ఈ షెడ్యూల్ ఏది అని అంటే మన Ratnam competitive వాట్సాప్ బ్యాచ్ అండి. వాట్సాప్ బ్యాచ్ వారికి ఆల్రెడీ మనం ఈ రోజైతే కనుక చాలా అద్భుతంగా అభ్యర్థులకు ఇంతవరకు రాష్ట్రంలో ఎక్కడా లేదు. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు, అడగవచ్చు, మీ ఫ్రెండ్స్ని వాళ్ళని కూడా మీరు అడగండి, దాంట్లో ఇబ్బంది లేదు. సో రేపు అనగా రేపు ఆదివారం మార్చ్ ఆరవ తారీఖును కనుక శ్రీరామనవమి. సో శ్రీరామనవమి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను చెప్పేటువంటి విషయం, రేపు ఒక్కరోజే మీకు అద్భుతమైనటువంటి ఒక ఆఫర్ అనేది ఇస్తున్నానండి. సో ఈ ఆఫర్ ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి మిత్రులారా. ఇక్కడ మనం Ratnam competitive DSC ప్రా ప్రాక్టీస్ అండి. ఎందుకనంటే ఈరోజు సైకాలజీ తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో ఇటు టెట్ వారికి ఉపయోగపడేటట్లుగా, DSCకి సో అద్భుతంగా ఉపయోగపడేటట్లుగా మీకు ప్రాక్టీసు చక్కగా నేను షెడ్యూల్ అంతా ఇస్తున్నాను. సో ఈ షెడ్యూలు ప్రతిదీ కూడా నేను మీకు చెబుతాను మిత్రులారా, గుర్తుపెట్టుకోండి ఒక్కొక్కరు. అలాగే ఇక్కడ మనకి అర్థం కావాల్సినటువంటి విషయం ఏంటంటే, సార్ మరి మేము ఎలా జాయిన్ అవ్వాలి అంటే, ఇదిగోండి ఇక్కడ నా వాట్సాప్ నెంబర్ ఉంది కదా, మీరు వాట్సాప్లో సార్ నేను ఎస్జిటి తెలుగు మీడియము లేదు English medium, school assistant maths, English, biology, social కానీ హిందీ కానీ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ అంటే మీరు ఏదైతే అది మీరు దయచేసి మనం ఒక ప్రాక్టీస్ మెటీరియల్ ఇస్తున్నాం రేపు ఒక్కరోజు చక్కగాను. సో ఎవరైనా నేను జాయిన్ అవుతాను సార్ అనుకుంటే కనుక జాయిన్ అవ్వండి. ఈ రోజుతో సైకాలజీ అండి దాదాపుగా మీరు బిట్స్ అడగొచ్చు. తెలుగు ఇంగ్లీష్ మీడియంలో టూ థౌజండ్ క్వశ్చన్స్ వరకు పెట్టాయి. హిందీ వాళ్ళకి కూడా అంతేనండి, ఇంగ్లీష్ వాళ్ళకి అందరికీ కూడా. సో రేపటి నుంచి షెడ్యూల్, కొత్త షెడ్యూల్ ఏంటంటే ఏప్రిల్ ఒకటి నుంచి పదకొండో తారీఖు వరకు కూడా ప్రతి ఒక్కరూ, అంటే ఇక్కడ ప్రాక్టీస్ షెడ్యూల్ ఏప్రిల్ ఒకటి నుంచి పన్నెండు వరకు చదవాలి.
ఎస్జిటి వారికి ఏమో మూడవ తరగతి, నాలుగవ తరగతి, ఐదవ తరగతి చదవాలి టెక్స్ట్ పుస్తకాలు. టెక్స్ట్ పుస్తకంలో ప్రతి లైన్ మీద ప్రాక్టీస్ పెడతాను ఎస్జిటి వారికి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఆరు, ఏడు, ఎనిమిది తరగతులు చదవాలి. సో అందరూ ప్రతి ఒక్కరు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఒకటి రెండు ఎప్పుడైతే చదువుతారో వాటి మీద ప్రతి లైను కూడా ప్రాక్టీస్ అనేది జరుగుద్దండి. హిందీ వాళ్ళకి సాహిత్యము, గ్రామర్ మీద వర్క్ ప్రాక్టీస్ ఉంటుంది. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. చదువుతున్నారు అనడానికి కూడా, చదువుతున్నారా లేదా అని తెలుసుకోవడానికి కూడా నేను వాళ్ళు ఏ టెక్స్ట్ బుక్ చదువుతున్నారు, ఏ టాపిక్ చదువుతున్నారు, ఆ టాపిక్ మీద ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరు కూడా పది పాయింట్లు అయితే రాయాల్సిందే వంద శాతము. ఓకే. అలాగే ఎస్జిటి వాళ్ళు, ఎస్జిటి వాళ్ళకి మళ్ళీ సెకండ్ షెడ్యూల్ ఏంటి, ఏప్రిల్ పదిహేను నుంచి ఇరవై రెండు వరకు. ఎందుకంటే మూడు నాలుగు ఐదు తరగతులు అయిపోతున్నాయి కాబట్టి ఆరు ఏడు తరగతులు ఏప్రిల్ పదిహేను నుంచి ఇరవై రెండు వరకు చదవాలి టెక్స్ట్ పుస్తకాలు. ఏప్రిల్ ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు కూడా రెండు వేల క్వశ్చన్స్ పెడతాను, ఏది ఆరు ఏడు తరగతుల మీద. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అయితే కనుక ఆల్రెడీ ఆరు ఏడు ఎనిమిది అయినాయి కాబట్టి ఇక్కడ మనం చదవాల్సింది తొమ్మిది పది తరగతులు చదవాలి. ఏప్రిల్ పదిహేను నుంచి ఇరవై నాలుగు వరకు చదివితే ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి కూడా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి three thousand above questions practice పెడతాను. అంటే మీరు ఆలోచన చేయండి, ఏప్రిల్కి సో ఇటు ఎస్జిటి వాళ్ళకి, ఇటు DSC స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి almost eighty percent ninety percent వీళ్ళ ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా ఇంటర్మీడియట్ ఉంటుంది. సో గ్రూప్లో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా క్లాస్ ప్రకారం చదవాలి, టాపిక్ ప్రకారం పది పాయింట్లు నోట్స్ రాయాల్సిందే వంద శాతం. అలాగే గ్రూపులో జాయిన్ అవ్వాలనుకుంటే కనుక హార్డ్ వర్క్ చెయ్యాలి ఖచ్చితంగా. DSC నేను లక్ష్యము నాలుగు గంటలు ఖచ్చితంగా కష్టపడతాననుకుంటే ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని గ్రూప్లో యాడ్ అవ్వండి. ఇది నీ లైఫ్ రత్నం సార్ ఆలోచన.